రాజుగారిని పబ్లిసిటీ చేసి పడేశారుగా. అన్నా, మా గ్యాంగ్ అనమాట. నేను కూడా వస్తున్నా, వేసేయండి. హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, చూడు మామ బాలు మరి బొమ్మలు పడుతున్నాడు.
నేను కూడా వస్తున్నా, వేసేయండి. హాయ్ ఫ్రెండ్స్, చూసారా? వెళ్ళిపోండి రా, నీ లేకుండా ఇంచు కూడా కదలవు నువ్వు. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ పగడేరు దగ్గర ఒక పని మీద వచ్చాము. ఇక్కడికి వచ్చి చూస్తే బాబాయ్ వాళ్ళు అయితే వలలు వేస్తున్నారు, చేపలు పడుతున్నాయి. ఒకసారి చూద్దాం మనం. ఇప్పుడే వచ్చినట్టున్నారుగా, అప్పటి సంది లేరు మీరు.
ఇప్పుడే వచ్చినాం.
మేము పోయేటప్పుడు చూసినాం, ఎవరు లేరు ఇక్కడ.
అదొకటి, అదొక పెద్ద చెట్టు, ఆమలు నడవలేము.
ఇంజన్ ఆపేయి ఒకసారి, ఇంజన్ ఆపే ప్రశాంత్, ఇంజన్ ఆపేయి.
కాలువకి దాని మీద కూర్చొని మంటలు పట్టుకొని రోడ్డు మీద
మొన్న చెరువులలో బాగా పడ్డాయి ఇక, మేము పోతే మస్తు పడ్డాయి చిన్న చేపలు.
అడుగుయాలా
ఆ చెరువు ఉంది కదా లోపలికి, 20-30 కేజీలు పడ్డాయి 10 మంది వస్తే. అటు నువ్వు ఎందుకు వస్తున్నావు నా వెనకాల చేపలు
చేపలు పట్టడం అంటే బాగా సరదారా.
నాకు కూడా అంతేరా బాబు. ఇగో మా దోస్తులు వస్తున్నారండి. ఇవాళ పని పాట అయితే మాకు ఏమి లేదు, ఎవరు ఎక్కడ ఏం కనపడితే అదే చూస్తున్నాం మేము ఇవాళ.
ఈయనకి పని లేదు, నాకు పని ఉంది.
నాకు మాట్లాడకండి, మాట్లాడి చేపలు కూడా.
ఒకసారి పైకి లేపే, ఒకసారి ఏమన్నా కదులుతున్నాయో చూపెట్టు, ఒకసారి చూపెట్టు. ఉన్నాయా ఏమన్నా కొంచెం నాకెళ్ళి.
జల్లలు
ఓ చిన్న చేపలు బుడ్డ పరకాలు అయితే పడ్డాయి.
ఏ చిన్నవి.
పెట్టినప్పుడల్లా ఒక 5-6 పడతా ఉంటే కూర అయితే పక్క.
పెద్ద అయితే బాగుంది.
ఓ పెద్ద పెద్ద మట్టలు పెద్ద పెద్ద పడతారే, వస్తే రావచ్చు.
ఇదో ఫ్రెండ్స్, కాలువ కాదు
ఆ ఫోర్స్ మీద ఎత్తే పడదానే, అక్కడ దారకాడ ఎత్తే పడదా? ఇక్కడ వేయాల్సిందా?
అంటే నీకు ఇలా కరెక్ట్ మొత్తం ఆపుతాను, ఆడ మొత్తం ఎడలిపోతా.
ఆ పక్క ఈ పక్క కరెక్ట్గా సరిపోతుంది కదరా.
కరెక్ట్ సరిపోతున్నా.
అంటే
ఉంటే.
ఎవరికి వెళ్ళిపోతా వెనక్కి పోతా.
వరద ఇంకా ఫోర్స్లో రావాలి.
ఇంకా పోర్చుకొచ్చి ఉండవు.
ఉండవా? మనం ఉండవంటావా?
చిన్న మీరు ఎంత దూరం పోయారు? ఎటు పోయారు మీరు?
ఇలా అక్కడ దారి ఉంటుందని చెప్తున్నా. ఇక్కడ నుంచి ఇప్పుడు ఈ స్థలం కాలువ అనుకుంటా, కానీ ఆ లోపల వస్తుంది.
ఇది ఇలాగ వెళ్తుంది అది.
ఇంత ఇంత వస్తుంది. అతనికి చెట్టు ఉంటుంది మంచిగా. ఎలా దొరుకుతుంది? ఎటు దొరుకుతుంది?
ఉన్నా కాడ ఉండడు.
అన్నా బస్ స్టాండ్ దగ్గర ఆగండి. హాయ్ రాజా, హ్యాపీ బర్త్డే రా. రాజు నవ్వురా ఒకసారి.
ఇప్పుడు వచ్చి తీసేది చూడు అక్కడ ముందు.
హ్యాపీ బర్త్డే. నేను ఉంటే ఒకసారి చూపించండి యూట్యూబ్లో.
ఏ కొన్ని కొన్ని ఏదో కొన్ని కానీ ఏదో తిరిగి పడతాను కదా అంతే.
లేవా?
ఏదో కొద్దిసేపు పెడితే ఒక కేజీ వచ్చినా పులుసు పెట్టుకుంటుంది అంతే.
పదండి.
అదో
అదే ట్రిప్కి వచ్చేసి ఒక 4-5 4-5 పడుతున్నాయి వెళ్ళి.
అంతే. అసలు అసలు నేను బట్టి చూడు తిప్పి కొంచెం రోజు తీసేది.
అవునా?
ఓకే మేము వెళ్తున్నా, పట్టుకోండి. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మన ఊరోళ్ళు అయితే చేపలు పడుతున్నారు, చూసాము. ఓ ట్రిప్కి వచ్చేసి ఒక 4-5 4-5 చేపలు పడుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్ బాయ్, వెళ్ళిపోతున్నాం మేము. అగో మా గ్యాంగ్ అనమాట. సపోర్ట్ చేస్తాను వాడికి, ఇంత కూడా సపోర్ట్ చేయట్లే.
అప్పుడు నాకు ఇదే కదరా.
సపోర్ట్ చేస్తే బాస్తారన్నారా?
కాదు, ఇగో వలంటే వాళ్ళు అక్కడ ఎత్తారుగా, వాళ్ళు ఉంటే ఇక్కడ ఎత్తే బరాబర్ పడుతుంది.
ఇటు కూడా పడతాయంట.
మరి ఎందుకు పడ అట్టు నుంచి వచ్చేది కావా? ఇక్కడ ఉంది వల.
ఒకవేళ అటు పోదామంటే చెప్పండి, మొన్న మీరు పోయినకి వెళ్ళి పోదాం,
నా ఇప్పుడు కాదు, మొన్న మునిగిపోలేదు అవన్నీ.
అంతేనా?
పచ్చేనికి.
అవి లోపల ఉంటాయి,
బయటకు వస్తాయినా?
అది న్యాచురల్ అనమాట. పుట్టగొడుగులు మనం బయట కొనేదానికంటే
నువ్వు చూడు, నువ్వు పుట్టలు అంత చేయబెట్టి తీయాలంటే మరి డేరు ఉండాలి లోపల. ఏముండదు, ఏముంటుందో తెలియదు కదా.
డేరు ఉండాలి మరి.
సత్తి బాగా అలవాటు చెప్పండి సత్తి.
మన సత్తిగా ఉన్నాయా ఏమన్నా?
చిన్నగా ఉన్నాయా?
నేను వస్తున్నా.
అరే చిన్నగా పెద్దగా చూద్దాం. అమ్మ దూరకట్టు
ఉన్నాయా లేవా?
ఏం కాదులే, చిన్న పెద్ద. అన్నా కూర ఎట్లుంటుంది అనుకుంటావు నువ్వు దాని కూర?
ఉంటాయి అనుకుంటా.
నువ్వు రేపు వస్తే మంచిగా అవుతాయి.
ఉండవు రేపటికి.
ఎప్పటికి ఉండవు కానీ మంచిగా తమ్ముడు.
రేపటికి ఉండవు.
మరీ చిన్నగా ఉన్నాయి తమ్ముడు నిజంగా.
చిన్నగా ఉంటాయి కానీ మరి ఉండవు రేపటికి.
కరెక్ట్.
ఏదో ఒకటి ఇది ఉంటుంది.
ఏమున్నాయి కానీ అసలు ఇది కాకుండా
అసలు టేస్ట్ ఉంటుంది కదా కూర.
ఉన్నాయి.
అన్నా ఎన్ని రోజులకు వస్తాయి ఇవి మళ్ళీ ఆగుతాయి?
మళ్ళీ వర్షం పడితే మళ్ళీ వస్తూనే ఉంటుంది.
మా వర్షం పడితే మళ్ళీ వస్తాయి.
ఇప్పుడే వస్తున్నాయి కదా మంచిగా.
ఇప్పుడు వర్షం పడ్డది, మళ్ళీ వర్షం పడితే మళ్ళీ వెళ్తాం.
ఇప్పుడు అడవిలో పోతే దొరుకుతాయి. కొద్దిసేపు అయితే వస్తారు ఆ బ్యాచ్.
ఇంకో బ్యాచ్ ఉందా?
ఇంకో బ్యాచ్ వస్తూనే ఉంటారు వాళ్ళు. ఎట్టున్నా ఇట్లా ఈ మాత్రం రాకపోయినా పీకపోతారు వాళ్ళు. తుమ్మి మరి పీకపోతాయి కాదు.
కడుగుతే తెల్లగా ఉంటాయి మంచిగా.
ఓహో, కనబడే పైన.
కొద్దిగా పెద్దగా ఉంటే బాగుంటుంది
ఇప్పుడే వస్తాయి అన్న ఇవి, తర్వాత ఉండవు మళ్ళీ.
అదే ఇవన్నీ తీస్తే ఇంకా ఒక్కరో తెల్లారకల్లా వచ్చేదే
వర్షం ఎన్ని టైం పడుతుంది?
పుట్టగా తమ్ముడు ఏమన్నా ఉందా?
హాయ్ ఫ్రెండ్స్, చాలామంది పుట్టగొడుగులు అయితే చూసుంటారు, బయట రెడీమేడ్లో తయారు చేసి కూడా అమ్ముతూ ఉంటారు.
భయం
కానీ ఇక్కడ న్యాచురల్గా పుట్టల నుంచి పీకుతున్న దృశ్యం మీరు ఇక్కడ చూడొచ్చు.
పాము
సన్నగా ఉన్నాయి చూడండి పుట్టగొడుగులు, పీకుతా అంటే ఒక్కోటి బయటకు వస్తున్నాయి.
నీళ్ళు ఉంటాయి
ఇందులో పాములే ఉండవుగా.
2 రోజులు అయితే తిరుగుతాయి అనుకుంటా అసలు నాకు తెలిసి.
ఇప్పుడు అవి మీరు తినడానికైనా ఏమైనా ఇచ్చే అమ్మడానికి ప్లాన్ ఉందా తమ్మి?
తినడానికి.
తినడానికి
ఇంట్లో వరకేనా?
వర్షం పడి ఉంటే ఇంకా లావి వర్షం ఇట్లా
బ్రో వస్తున్నా నీ కూడా. సార్ మన అబ్బా సన్నగా ఉన్నాయి, ఇప్పుడే వస్తున్నాయి అన్న కింద నుంచి.
అక్కడ కూడా ఉంది పుట్ట చూసినావా? ఆడ పుట్ట ఉందిగా.
ఇంకో అంటే వెళ్ళట్లేవు.
ఒకసారి పీకి చూద్దాం.
అది
ఇగో ఈ స్ట్రైట్ కొంచెం ఇక్కడే ఉంది,
తెగిపోతుందిగా, కొంచెం ముదిరిపోయినాయి తెగిపోతున్నాయి.
ముదిరిపోవడం కదా.
ముదిరిపోయినవి ఈజీగా వస్తాయి ఇంకా.
అంతేనా?
ఇగో ఇంకున్నాయి వీళ్ళు ఒక రౌండ్ అది వేయాలా
డబ్బులు ఇస్తాయని ఇవ్వడం కుదరదా?
డబ్బుల కష్టం ఇక కష్టమే.
తీసుకుంటాను.
ఇంకో పుట్టని చూసుకోండి మీరు.
ఇక్కడ చూడాలన్నా మాకు
ఇవి చిన్నవి ఉన్నాయని పీకుతాను అయినా తినాలని.
మా రాజుగాడు దెంగుతాడు కానీ వీడు ఎక్కడ. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా పుట్టలో ఇద్దరు పిల్లల నుంచి పుట్టగొడుగులు లాగుతున్నారు. మన వర్షాలు పడ్డాయి కదా, ఆ వర్షానికి పుట్టగొడుగులు అయితే వచ్చినాయి. అవి అయితే తీస్తున్నారు పిల్లలు, కానీ అమ్మరంట వాళ్ళు.
చిన్నగానే తెగిపోతుంది.
ఓకే బాయ్ తమ్ముడు, యూట్యూబ్లో వస్తుంది మీది.
ఓకే ఓకే అన్న, ఏమన్నా వస్తుంది.
యూట్యూబ్ మాది.
యూట్యూబ్ అన్న.
Channel name?
చూడు మామ ఛానల్.
చూడు.
చూడు మామ.
చూడు మామ ఛానలే, చూడు మామ.
ఓకే.
ఇగో ఇద్దరు కుర్రోళ్ళు మంచి పుట్టగొడుగు లాగుతున్నారు. ఒక సుమారు కేజీ ఉంటాయా?
ఉంటాయి కేజీ.
కేజీ ఉంటాయి కదా? ఓకే, పండగ చేసుకోండి. ఏమైనా ఇస్తే డబ్బులు ఇచ్చి తీసుకుందాం అనుకున్నా. ఓకే, బాయ్ తమ్ముడు. ఓలి అమ్మా, మా రాజుగారిని పబ్లిసిటీ చేసి పడేశారుగా. ఓకే రాజు, హ్యాపీ బర్త్డే రా.
బస్తీ, స్కూల్ బస్తీ.
Okay, bye. First time మా ఛానల్ మీరు చూసిన వాళ్ళు ఎవరైనా సరే like, share and subscribe to my channel, చూడు మామ యూట్యూబ్ ఛానల్. బాయ్. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.